అది ఇది ఏమని అన్ని రంగాలు ఏలేస్తూ మానవాళి మనుగడకు ప్రశ్నార్థకంగా మారిందా అనిపిస్తోంది. కృత్రిమ మేధా రంగంలో కంపెనీల మధ్య రోజురోజుకి పోటీ పెరుగుతోంది. దాంతో వినియోగదారులకు మెరుగైన సేవలందించేందుకు నిత్యం కంపెనీలు తమ ఉత్పత్తుల్లో మార్పులు చేస్తున్నాయి. తాజాగా ఓపెన్ ఏఐ వాయిస్ అసిస్టెంట్ రంగంలోకి అడుగుపెట్టింది. ఈ కొత్త ఫీచర్లో భాగంగా వాయిస్ ఇంజిన్ అనే వినూత్న టూల్ని పరిచయం చేసింది. వ్యక్తుల గొంతులను అచ్చం అలాగే తిరిగి వినిపించటం దీని ప్రత్యేకత. కేవలం 15 సెకండ్ల నిడివి ఉన్న స్పీచ్ రికార్డ్ చేస్తే దాని సాయంతోనే గొంతులను తిరిగి అనుకరించటం విశేషం. అంటే ఒక రకంగా దీన్ని మిమిక్రీ ఇంజిన్ అనుకోవచ్చు. ఇది మంచి టూలే అయినప్పటికీ దీన్ని దుర్వినియోగం చేసే అవకాశం ఉండటం వల్ల ప్రస్తుతానికి ఎంపిక చేసిన కొందరు టెస్టర్లకే అందుబాటులోకి తెచ్చారు. మన దేశంలో ఎన్నికలు జరుగుతుండటం, ఇటీవల ఏఐ వల్ల రాజకీయ నాయకుల గొంతులతో రోబో కాల్స్ పుట్టుకొస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండటం అవసరం. నిజానికి ఇప్పటికే చాలా అంకుర సంస్థలు వాయిస్ క్లోనింగ్ సొల్యూషన్లను అందిస్తున్నాయి. వీటి విషయంలో ఓపెన్ ఏఐ నైతికతకు ప్రాధాన్యత ఇవ్వటం విశేషం. వాయిస్ ఇంజిన్ను పరీక్షించటానికి అనుమతి పొందినవారు ఖచ్చితంగా నిబంధనలు పాటించాల్సిందే. ఆయా వ్యక్తుల అనుమతి తీసుకున్న తర్వాతే వారి గొంతుల్ని అనుకరించడానికి వీలుంటుంది. అలాగే అవి ఏఐ ద్వారా సృష్టించినవని తప్పకుండా ప్రకటించాలి.